నమస్తే Rafi Bhai.
నమస్తే ధను.
ఏ Rafi Bhai సంగతులు ఏం ఈ మధ్య కనపడడం లేదు, సేవా కార్యక్రమాలు చాలా చేస్తున్నావంటగా.
అంతా అల్లా దయా ధను.
ఏ Rafi Bhai ఇంత ఎండలో కూడా చేస్తున్నావు అంటే చాలా గ్రేట్ భాయ్. నాకు ఈరోజు ఏం పనేం లేదు, ఖాళీగానే ఉన్నా, వచ్చి మీతో పాటు హెల్ప్ చేస్తాను.
దాందేముంది ధను, నువ్వు వస్తానంటే అంతకంటే అదృష్టం ఏముంది. ఈరోజు ఎట్టా 200 మందికి చిత్రాన్నం చేస్తున్నా నేను, నువ్వు సాయం చేస్తానంటే ఇంకా అంతకంటే ఏం కావాలి నాకు. వెళ్దాంపా.
సరే
పదాంపా, ఇట్లా వెళ్ళిపోదాం చక్కగా. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. చిత్రాన్నం చూస్తూ ఉంటేనే నోరూరుతుంది కదప్ప, ఏముంది కదా. ఆగండి ఆగండి, వీడేంటి చిత్రాన్నం చేసి బిర్యానీ చేసినంత బిల్డప్ ఇస్తున్నాడు అనుకున్నారు. ఇది సాదా సీతా చిత్రాన్నం కాదు. 25 కేజీల చిత్రాన్నం దాదాపు 200 మంది తినొచ్చన్ను. మామూలుగా రాలేదక్కో, ఒక రేంజ్లో వచ్చింది. పక్కా కొలతలతో చేసిన వీడియో ఆపకుండా మొత్తం చూడండి ఫ్రెండ్స్. ముందుగా మంచి క్వాలిటీగా ఉన్న బియ్యాన్ని 25 కేజీలు తీసుకుందాంనా. తర్వాత ఈ బియ్యాన్ని నీట్గా కడుక్కుందాం. ఒక కడిగిన బియ్యాన్ని ఒక అర్ధ గంట సేపు పక్కన పెట్టుకుందామప్ప. ఇప్పుడు బియ్యం ఉడికించే పని అయితే మొదలు పెడదామక్క. మనం చేసేది 25 కేజీలు చిత్రాన్నం కదన్నా, 30 కేజీలు ఉడికే దబరానైతే పెట్టుకుందామప్ప. ఆ కూర్చోందే దబరా, దబరా అయితే పెద్దగా ఉంది, సెట్ అయింది లేపు. తర్వాత 3 క్యాన్ల నీళ్ళను వేసుకుందామన్నా. నాకు సాయం చేయడానికి మా ధనుబాయ్ వచ్చినాడు అనుకుంటే ఇంకో ఫ్రెండ్ బాలాజీ కూడా తోడైనాడు. ఇదే నీళ్ళల్లో 500 గ్రాముల ఉప్పును కూడా వేస్తున్నాను. మూత పెట్టి పెద్ద మంట మీద ఉడకబెడదాంనా. నీళ్లు బాగా మసిరినాక అర్ధగంట నానబెట్టిన బియ్యాన్ని మసిరే నీళ్ళల్లో వేసుకుందామక్క. అబ్బా చూసుకోద్దు నువ్వు, నీళ్ళు చాలా వేడిగున్నాయి, జాగ్రత్త. బియ్యాన్ని 1కి 2 సార్లు చెక్ చేసుకోండి, లేదంటే ముద్ద ముద్ద అయితే చిత్రాన్నం చేసే తరం కాదు. ఇక అన్నం 90% ఉడికించి ఇక దింపేసుకుందాం. అబ్బా చాలా బరువుగా ఉంది, జాగ్రత్తగా దించాలపు. మెల్లగా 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 జాగ్రత్తగా దించండి అర్రా. మేమైతే నీళ్లు ఉంచడానికి గోనె సంచి వాడతాం, మీరైతే ఏం వాడతారో కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. తాడు గట్టిగా కట్టపు, నీళ్ళు మొత్తం ఉలిగిపోయాలనా.
యా అల్లా, మొత్తానికి నీళ్ళన్నీ వెళ్ళిపోయినాయి. మళ్ళా ఒక 10 నిమిషాలు పొయ్యి మీద పెడదాం, నీళ్ళన్నీ ఇమురుకుంటాయి. జరుపు జరుపు జరుపు, కొంచెం జాగ్రత్త సెట్ చేసుకో పొయ్యి. 10 నిమిషాలు అప్పుడే అయినా దించేద్దాం పటప్పు. చూడన్నా, అన్నం ఇలా పలుకులు పలుకుగా రావాలా. అన్నం చల్లారేంత వరకు పక్కన పెట్టుకొని తర్వాత రెడీ చేసుకుందాం అక్క. ఇప్పుడైతే తిరువాతకు రెడీ చేసుకుందాం అక్క. ముందుగా కడాయి పెట్టి పొయ్యి సెట్ కాలేదే, సెట్ అయిందిలే, ఓకేలే. 25 కేజీల అన్నంకి 3 కేజీలు శనగిత్తనాలు వేసుకుందాం. నువ్వు శనగిత్తనాలు మాడకుండా దోరగా వేయించుకోవాలన్నా. మీడియం సైజు నిమ్మకాయలు 50 కరెక్ట్గా తీసుకోవాలక, అప్పుడే పులుపు ఎక్కువ కాదు సప్పుగా కాదు, కరెక్ట్గా సరిపోతుంది. తర్వాత 2.5 కేజీల పచ్చిమిరపకాయల్ని పేస్ట్గా చేసి ఇట్లా రెడీగా పెట్టుకోవాలక. ఇప్పుడైతే తిరువాతకు రెడీ చేసుకుందామక్క. అదే కడాయి మీద 4 లీటర్ల ఆయిల్ పోసుకుందామప్ప. అంత ఆయిల్ అనుకునేరు, 25 కేజీలు మళ్ళీ కరెక్ట్గా సరిపోతుంది. సరే, ఆయిల్ అయితే వేడైంది. కాలు కేజీ శనగబ్యాళ్ళు, కాలు కేజీ ఉద్దిబ్యాళ్ళు దోరగా వేయించుకుందామక్క. మళ్ళా ఆవాలు, అబ్బబ్బబ్బా ఆవాలు ఏం కనబడుతున్నాయి. 200 గ్రాములు ఆవాలు, 200 గ్రాములు జీలకర్ర వేసుకుందామప్ప. తర్వాత శనగిత్తనాలు వేసుకుందామప్ప. ఇవన్నీ జాగ్రత్తగా మాడకుండా కలబెడదాం. ఇందాక పచ్చిమిరపకాయల పేస్ట్ చేసుకుందాం కదా, అది ఇప్పుడు వేసుకుందాం. అబ్బా తిప్పుతుంటే ఏం ఘాటు వాసన వస్తుందన్న. మళ్ళా 100 గ్రాముల పసుపు వేసుకుందాం. దీన్ని కూడా ఒకసారి కలబెడదాంనా. తర్వాత 3 గుప్పెట్ల కరివేపాకు వేసుకుందామన్నా. అబ్బా ఏం ఖుష్బూ వచ్చినప్పా. ఆల్రెడీ బియ్యంలో ఉప్పు వేసుకుందాం కదక్క, ఇప్పుడు సరిపడా ఉప్పును కొంచెం వేసుకుందామన్నా. ఇప్పుడు మళ్ళా కాలు కేజీ ఎండుమిరపకాయలు వేసుకొని మళ్ళా కలబెడదాం. ఏంది Rafi Bhai ఎన్నిసార్లు కలబెడుతున్నారు అనుకున్నారా? కలిస్తేనే కదా టేస్ట్ బాగా వచ్చేది. ఇంకా కడాన చిత్రాన్నానికి మెయిన్ రాజు నిమ్మకాయ రసం, అది ఇప్పుడు వేసుకుందాం. ఇప్పుడు వచ్చాక చిత్రాన్నం వాసన ఒకసారి బాగా తిప్పుకొని కిందకి దింపేద్దామన్నా. అన్నం చల్లగైంది. దీన్ని 2 భాగాలుగా చేసుకున్నాను, ఎందుకంటే కలపడానికి ఈజీగా ఉంటుందని. ఇప్పుడు చిత్రాన్నం పేస్ట్ చేసుకుందామక్క. పడే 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 ఆయిల్ పడే అనుకుంటున్నారా? ఏమి కాదు, కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు అన్నం గడ్డలు లేకుండా పొడిగా కలుపుకొని మిగిలిన అన్నంలోకి కూడా గొజ్జు వేసుకొని బాగా కలుపుకుందాంనా. ఇంత అన్నం కదా, బాగా కలుపుకునేకి మాకైతే 2 నిమిషాలు పట్టింది, అది మీకు చూపించలేదులే.
చివరగా కొత్తిమీర వేసుకుందాం అక్క. అబ్బా చూసేకి ఎట్లుందో చూడక చూడనా, నాకైతే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. చూస్తారు కదా ఫ్రెండ్స్, పేదల కోసం చేసిన చిత్రాన్నం ఎంత బాగా వచ్చిందో. జనాలు అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. మా కష్టానికి మీరు ఇచ్చే గిఫ్ట్ అదే అక్క. చిత్రాన్నంలోకి ఉర్లగడ్డ వంకాయ కూర కూడా రెడీ చేసినాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చూద్దామన్నా. మాషా అల్లాహ్, కలుపుతుంటే ఎంత బాగుందో.
lemon rice ఇంత అద్భుతంగా వస్తుందని నేనే ఊహించలేకపోయినాను. దీనికి తోడు ఆలు కుర్మా కూడా చాలా అద్భుతంగా వచ్చింది. దీన్ని పిల్లలకి పంచేద్దాం, పదాం పండి.
ఈరోజైతే మా ఫ్రెండ్ ధనుబాయ్ బాగా హెల్ప్ చేసినాడు ఫ్రెండ్స్. వాళ్ళ అబ్బాయి యువరాజ్ కూడా పేదలకు పంచడానికి వచ్చినాడు. ఇద్దరికి thanks అప్పా.
చాలా thanks bye. Programme అయితే ఎక్సలెంట్గా వచ్చింది. మా స్టేట్ ప్రెసిడెంట్ భవానీ రవికుమార్ గారు, మౌలి గారు, చలపతి గారు, హుసేన్ గారు, వాళ్ళతో స్పాన్సర్షిప్ చేపిస్తాను. ఓకేనా?
ఓకే బాయ్, మంచి ఐడియా ధను.
Thanks bye.